అటు వైసీపీ నేత జోగి రమేష్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ live చూద్దాం.
భాష చూడండి ఒకసారి. చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నా, అసలు నీది ఎక్కడా? నీ నియోజకవర్గం ఎక్కడా? చంద్రగిరి. నువ్వు పారిపోయింది ఎక్కడా? కుప్పం. కుప్పం నుంచి నువ్వు రేపు ఓడిపోయి హైదరాబాద్ పారిపోబోతాను. రేపు రిజల్ట్ చూసుకో. నీ పార్ట్నర్ ఎక్కడా? నీ పార్ట్నర్ రెండు చోట్ల పోటీ చేసి ఎక్కడ నుంచి పోటీ చేశాడు? పవన్ కళ్యాణ్ ప్యాకేజీ స్టార్ ఎక్కడి నుంచి పోటీ చేశాడు? భీమవరం, గాజువాక. మరి ఇక్కడ పోటీ చేయలేదే, ఎక్కడ పారిపోయాడు? పిఠాపురం. పిఠాపురంలో గ్లాసు దెబ్బగా బయలుపోతే, ఆ గ్లాసు దెబ్బ బయలుపోతే వెళ్ళి హైదరాబాద్లో మళ్ళీ షూటింగులు. చంద్రబాబు నాయుడు కొడుకు మంగళగిరి. నువ్వు మాట్లాడతావు మా గురించి, నువ్వు మాట్లాడతావా? దమ్ముగా ఉన్నాం, ధైర్యంగా ఉన్నాం, జగనన్న సైనికుల్లా ఉన్నాం, జగనన్న వెంట నడుస్తాం. జగనన్నను ఎవరైనా ఏదైనా అంటే ఉట్టి పుణ్యానికి మీరు తిడితే ఊరుకుంటామా? ఊరుకుంటామా? మీ చెమడాలు వలంవా? మీరు తిట్టిస్తే మేము ఊరుకుంటామా? ఈ రోజున ఏం చేశారని జగనన్న మీద మీకు కుళ్ళు? ఏం చేశారని కడుపు మంట చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు మీరు చెప్పాలా? మీకు చేతకానిది, నువ్వు పద్నాలుగు సంవత్సరాల్లో నువ్వు చేయలేనిది, నీకు చేతకానిది ఐదు సంవత్సరాల అంటే నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలోనే ప్రభుత్వం అంటే ఎట్లా ఉండాలా, ముఖ్యమంత్రి అంటే ఎట్లా ఉండాలా? ముఖ్యమంత్రి అంటే ఎక్కడో ఉంటాం కాదు, మా ఇంట్లో ముఖ్యమంత్రి ఉన్నాడు, మా జగనన్న మా అన్నయ్య, జగనన్న మా తమ్ముడు, జగన్ మా బిడ్డ, మా పెద్ద కొడుకు, మాకు అన్నం పెడతా ఉన్నాడు, ఆదరణగా ఉన్నాడు, అండగా ఉన్నాడు, మా పిల్లల్ని చదివిస్తూ ఉన్నాడు, మా ఆరోగ్యాన్ని పరిరక్షిస్తూ ఉన్నాడు, మా ఇల్లు కట్టిస్తూ ఉన్నాడు, ఇళ్ల స్థలం ఇచ్చాడు, మా గూడు ఇస్తాడు అని చెప్పుకుంటా ఉన్నారు. ఎందుకు? ముఖ్యమంత్రిగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు భారతదేశంలో ఉంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకని ఇంత మంచి పేరు వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఎందుకు చూస్తూ ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు ఈ పథకాలు మాకు కావాలి, ప్రజా సంక్షేమం మాకు కావాలని చెప్పేసి మిగిలిన రాష్ట్రాల ముఖ్యమంత్రులందరూ కూడా ఎందుకు ఉవ్విళ్ళూరుతా ఉన్నారు జగనన్నలాగా పరిపాలన చేయాలని? చంద్రబాబు నాయుడు నీ పద్నాలుగు సంవత్సరాల నీ పరిపాలనలో ఒక్క పథకం చెప్పు. దిక్కుమాలిన చంద్రబాబు నాయుడు రేపు దిక్కులేని వాడైపోబోతా ఉన్నాడు.